Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. నిజముగా ఒక్కొక్క దినము మన జీవితంలో గడిచిపోతుందంటే, ఒక్కో వత్సరము మన జీవితంలో గడిచిపోతుందంటే అది కేవలము దేవుని యొక్క ఉచితమైన కృప. ఆ దేవుని కృప వలన మాత్రమే దినములు, వారములు, నెలలు, సంవత్సరములు నీ జీవితంలో గడిచిపోతూ ఉన్నాయి, నా జీవితంలో గడిచిపోతూ ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, దాదాపుగా 1957వ సంవత్సరం నేను జన్మించిన సంవత్సరం, ఇప్పటికీ 68 సంవత్సరాలు ఆ ప్రభు కృపలో ఈ లోకంలో నా ప్రభు నడిపిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో చెప్పబడినట్లుగా దావీదయ్య అంటాడు, నరుని ఆయుష్ 60 సంవత్సరములు, అధిక బలమున్న ఏళ్ళ 70 సంవత్సరములు. అంటే అధిక బలము అంటే దేవుడు అనుగ్రహించే బలం. తర్వాత ఆయాసము, దుఃఖమే. ప్రియులారా, నా ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, ఆయన ఉచితమైన ప్రేమ నా జీవితంలో, అలాగే మీ జీవితాలలో, అలాగే ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితాలలో అనుదినము అనుదినము మనము ఈ లోకంలో జీవిస్తున్నాము అంటే అది దేవుని ఉచితమైన కృప. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసము విశ్వాసము అనేది క్రైస్తవులకు మాత్రమే ఒక ప్రత్యేకమైన వర్డ్. అది విశ్వాసము, నమ్మకము, దానికి మరి ఒక పర్యాయ పదం. ఈ విశ్వాసము అనే మాట బైబిల్ గ్రంథంలో ఒక ప్రత్యేకమైన గుణలక్షణం విశ్వాసకి. అసలు విశ్వాసం అనేది లేకపోతే, వాడు విశ్వాసే కాదు. విశ్వాసి యొక్క లేక దేవుని నమ్మిన బిడ్డల యొక్క మొదటి గుణలక్షణం ఏంటనగా విశ్వాసము. విశ్వాసం తప్పనిసరిగా కలిగి ఉండాలి. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు అంటాడు తిమోతి పత్రిక 2వ తిమోతి 4వ అధ్యాయం 7వ చరణం 7వ వచనంలో, నా విశ్వాసమును కాపాడుకుంటుని. అయితే ఇక్కడ యాకోబు గారు కొంచెం డిఫరెంట్గా క్రియలు లేని విశ్వాసము మృతము అంటాడు. క్రియలు లేనప్పుడు ఎవడైనా తనకు విశ్వాసం కలదని చెప్పుకుంటే అది మృతమే అంటాడు యాకోబు 2:17. అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి అది ఎందుకు పనికిరాదు అంటాడు యాకోబు పత్రిక 2వ అధ్యాయం 17వ వచనములో. అంటే నాకు విశ్వాసం ఉంది అని రుజువు చేసేది ఏంటనగా నా క్రియలు, నేను చేసే పనులు. క్రియ అంటే ప్రవర్తన, నా మాటలు, నా చూపులు, నా తలంపులు, నా ప్రవర్తన, నా వేషధారణ, అది కూడా చాలా ముఖ్యం. విశ్వాసులు, విశ్వాస సంబంధమైన కుటుంబాలకు చెందిన బిడ్డలు, ముఖ్యంగా కన్యకలు, యవన బిడ్డలు వేసుకునే ఆ డ్రెస్సులు చూడండి. పాస్టర్ల కుటుంబాల్లో ఉండే ఆ యవన బిడ్డలు వేసుకునే ఆ డ్రెస్సులు, అదేమంటే మోడర్న్ సిటీ స్టైల్. మనం విశ్వాసులము, మనం విశ్వాస సంబంధులము. మన క్రియలు ఏ విధంగా ఉండాలి, కనబడాలి లోకానికి. నువ్వు ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసం వలన లోబడతాం మనం. విశ్వాసము లేకపోతే లోబడే మనస్తత్వం కూడా రాదు. చూడండి, సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు రోమా సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు లేఖ రాస్తూ 16వ అధ్యాయం 25, 27 వచనాలు చదవండి. ఈ విశ్వాసం గురించి చాలా చక్కగా రాస్తాడు ఆయన. ఈ అన్యజనులు విశ్వాసమును బట్టి వారు లోబడతారట, విధేయులవుతారు. ప్రియులారా, హెబ్రీ గ్రంథకర్త 12వ అధ్యాయం అంతా విశ్వాస వీరుల చరిత్ర రాస్తాడు. హెబ్రీ 12:2 అంటాడు, విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాని యేసు వైపు చూచుతూ నేను నడుస్తాను. హెబ్రీ 12:2లో. కాబట్టి ప్రియులారా, ఆ 12వ అధ్యాయం అంతా కూడా విశ్వాస వీరుల చరిత్ర. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండా వెళ్ళాడు. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను దేవుడు చెప్తే నమ్మాడు. మొదటిది హెబ్రీ 11:5, తర్వాత హెబ్రీ 11:7, 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల చరిత్ర. తర్వాత అబ్రహాము విశ్వాసమును బట్టి పిలువబడినప్పుడు విశ్వాసాన్ని బట్టి అబ్రహాం బయటకు వచ్చాడు. ఆ తన సొంత గ్రామాన్ని వదిలి, సొంత పరిస్థితులను వదిలి. 11:8లో అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఆయన నీతిమంతుడుగా మార్చబడ్డాడు. హెబ్రీ 11:17లో. విశ్వాసమును బట్టి ఇస్సాకు కూడా హెబ్రీ 11:20లో. విశ్వాసమును బట్టి యాకోబు హెబ్రీ 11:21. తనకు అవసాన కాలం సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి యాకోబు 11:22లో. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి తన ప్రజల ఎడల ప్రేమ చూపించగలిగినాడు. విశ్వాసమును బట్టి రాహేల్ అనే వేశ్య హెబ్రీ 11:31లో. పిల్లరా, కాబట్టి ఈ విధంగా బైబిల్లో ఉండే ఈ నీతిమంతులందరూ కూడా విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి. ఆ విశ్వాస వీరుల చరిత్ర చూడండి. విశ్వాసానికి కర్తవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూస్తూ నేను ఈ లోకంలో నడుస్తాను. కాబట్టి యాకోబు గారు చెప్పినట్లుగా ప్రియులరా, విశ్వాసమునకు తగిన క్రియలు మన జీవితంలో లేకపోతే మనం విశ్వాసులము అని చెప్పుకోవడం కూడా అది చాలా తప్పు కదా. ఇదేమో మనందరము విశ్వాసములో బలపడాలి, బలపడాలి, నమ్మాల ప్రభువుని. నువ్వు ఎప్పుడైతే విశ్వాసములో బలంగా ఉంటావో సాతాను నీ దగ్గరికి రాలేదు. విశ్వాసం అనే డాలు, వాడు ఎన్ని అమ్ములు బాణాలు వేసినా నీ డాలు వాటిని ఆపేస్తాడు. సర్వాంగ కవచంలో విశ్వాసం అనే డాలు. కాబట్టి విశ్వాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రియులారా, మనమందరము దేవుని యందు విశ్వాసము కలిగి మన విశ్వాసాన్ని భయంతో వణుకుతో కాపాడుకుంటూ, అంటే రక్షణను ఆయనలో కొనసాగుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ విశ్వాసంలో బలవంతులుగా ఉండే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంటున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపింపబడునుగాక. కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. సియోనులో నుండి నా ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.